Hi friends, welcome to Arjun study circle. ఈరోజు 8th class physical science third chapter నేలబొగ్గు పెట్రోలియం ఈ పాఠం నేర్చుకుందాం. గాలి, నీరు, నేల మరియు ఖనిజాలు ప్రకృతి నుండి లభిస్తాయి కాబట్టి వీటిని సహజ వనరులు అంటారు. ప్రకృతిలో వివిధ వనరుల లభ్యత దృష్ట్యా సహజ వనరులను స్థూలంగా రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి, తరగని సహజ వనరులు. ఈ వనరులు ప్రకృతిలో అపరిమిత పరిమాణంలో ఉంటాయి. మానవ కార్యకలాపాల వల్ల తరిగిపోవు. ఉదాహరణకి సూర్యరశ్మి, గాలి. రెండు, తరిగిపోయే సహజ వనరులు. ప్రకృతిలో ఈ వనరుల పరిమాణం పరిమితంగా ఉంటాయి. ఇవి మానవ కార్యకలాపాల ద్వారా తరిగిపోవచ్చు. ఈ వనరులకు ఎగ్జాంపుల్ అడవులు, వన్యప్రాణులు, ఖనిజాలు, నేలబొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు మొదలైనవి. బొగ్గు, పెట్రోలియం, సహజవాయువు వంటి తరిగిపోయే సహజ వనరులు జీవుల మృత అవశేషాల నుండి తయారయ్యాయి కాబట్టి వీటిని శిలాజ ఇంధనాలు అంటారు. నేలబొగ్గు. నేలబొగ్గు రాయిలా గట్టిగా నలుపు రంగులో ఉంటుంది. ఆహారాన్ని వండడానికి ఉపయోగించే ఇంధనాలలో నేలబొగ్గు ఒకటి. పూర్వం దీనిని రైలు ఇంజన్లో నీటి ఆవిరిని ఉత్పత్తి చేసి ఇంజన్ నడపటానికి ఉపయోగించేవారు. దీనిని థర్మల్ పవర్ ప్లాంట్లలో విద్యుత్ను ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తారు. వివిధ పరిశ్రమలలో నేలబొగ్గును ఇంధనంగా కూడా ఉపయోగిస్తారు. నేలబొగ్గు కథ. సుమారు 300 మిలియన్ సంవత్సరాల క్రితం భూమి లోతట్టు చిత్తడి ప్రాంతాలలో దట్టమైన అడవులను కలిగి ఉండేది. వరదల వంటి కొన్ని ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఈ అడవులు భూమిలోనికి కూరుకుపోయాయి. కాలక్రమేణా వీటిపై మరింత మట్టి చేరడం వల్ల అవి ఒత్తిడికి గురయ్యాయి. అవి మరింత లోతుకు పోయే కొద్దీ ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది. ఈ అధిక పీడనం, అధిక ఉష్ణోగ్రతల ప్రభావం వలన చనిపోయిన మొక్కలు నెమ్మదిగా నేలబొగ్గుగా మారింది. నేలబొగ్గులో ప్రధానంగా కార్బనం ఉన్నందున వృక్ష సంపద నెమ్మదిగా నేలబొగ్గుగా మారే ప్రక్రియను మనం కార్బోనైజేషన్ అంటారు. ఇది జీవ పదార్థం అవశేషాల నుండి ఏర్పడినందున నేలబొగ్గును శిలాజ ఇంధనం అని కూడా పిలుస్తారు. గాలిలో వేడి చేసినప్పుడు నేలబొగ్గు మండి ప్రధానంగా కార్బన్ డయాక్సైడ్ వాయువును ఉత్పత్తి చేస్తుంది. నేలబొగ్గును పారిశ్రామికంగా శుద్ధి చేయడం ద్వారా కోక్, కోల్తారు, కోల్ గ్యాస్ వంటి ఉపయుక్తమైన పదార్థాలను తయారు చేస్తారు.
కోక్ ఇది ఒక దృఢమైన నల్లని సచిద్ర పదార్థం. ఇది కార్బన్ దాదాపు స్వచ్ఛమైన రూపం. స్టీల్ తయారీలో, పలు లోహాల సంగ్రహణలో కోకును ఉపయోగిస్తారు. కోల్తారు ఇది దుర్వాసన గల నల్లని చిక్కనైన ద్రవం. ఇది దాదాపు 200 పదార్థాల మిశ్రమం. కోల్తారు నుండి పొందిన ఉత్పత్తులను మన నిత్య జీవితంలో ఉపయోగించే అనేక పదార్థాల తయారీలో ముడిసరుకుగాను, కృత్రిమ అద్దకాలు, ఔషధాలు, పేలుడు పదార్థాలు, పరిమళ ద్రవ్యాలు, ప్లాస్టిక్లు, పెయింట్లు, ఫోటోగ్రాఫిక్ పదార్థాలు, ఇంటి పైకప్పుడు వాడే పదార్థాల తయారీ పరిశ్రమలలోనూ ఉపయోగిస్తారు. మాత్తులు, ఇతర కీటకాలను తరిమేయడానికి ఉపయోగించే నాఫ్తలిన్ ఉండలు కూడా కోల్తారు నుండి తయారు. ఈ రోజుల్లో రోడ్లు వేయడానికి కోల్తార్ స్థానంలో బిటుమెన్ అనే పెట్రోలియం ఉత్పత్తిని ఉపయోగిస్తున్నారు. కోల్ గ్యాస్ నేలబొగ్గు నుండి కోకును పొందడానికి జరిపే సంగ్రహణ ప్రక్రియలో కోల్ గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. నేలబొగ్గు శుద్ధి చేయు కేంద్రాలకు దగ్గర ఉన్న అనేక కర్మాగారాలలో కోల్ గ్యాస్ను ఇంధనంగా ఉపయోగిస్తారు. వీధి దీపాలను వెలిగించడానికి మొట్టమొదటిసారిగా 1810వ సంవత్సరంలో లండన్లోను, 1820వ సంవత్సరంలో న్యూయార్క్లోను కోల్ గ్యాస్ను ఉపయోగించారు. ఈ రోజుల్లో దీనిని ఎక్కువగా కాంతిజనకంగా కంటే ఉష్ణజనకంగా ఉపయోగిస్తున్నారు. పెట్రోలియం పెట్రోలియం అనే సహజ వనరు నుండి పెట్రోలు, డీజిల్ లభిస్తాయి. పెట్రోలియం అనే పదం పెట్రా రాక్, ఓలియం నూనె నుండి ఉద్భవించింది. ఎందుకంటే భూమి కింద ఉన్న రాళ్ల మధ్య నుండి వెలికితీస్తారు. సముద్రంలో నివసించే జీవుల నుండి పెట్రోలియం ఏర్పడుతుంది. ఈ జీవులు చనిపోవడంతో వాటి అవశేషాలు సముద్రం అడుగు భాగానికి చేరుకొని ఇసుక, మట్టి పొరలతో కప్పబడతాయి. కొన్ని మిలియన్ సంవత్సరాల పాటు గాలి లేకపోవడం, అధిక ఉష్ణోగ్రత, అధిక పీడనంలో ఉండడం చేత ఈ అవశేషాలు పెట్రోలియం, సహజ వాయువులుగా రూపాంతరం చెందుతాయి. చమురు, వాయువు నీటి కంటే తేలికైనవి కాబట్టి ఇవి నీటిలో కలవవు. ప్రపంచంలోనే మొట్టమొదటి చమురు బావిని 1859వ సంవత్సరంలో అమెరికాలోని పెన్సిల్వేనియాలో ఎనిమిదేళ్ల తర్వాత 1867వ సంవత్సరంలో అస్సాంలోని మకుమ్ నందు చమురు ఉన్నట్లు గుర్తించారు. భారతదేశంలోని అస్సాం, గుజరాత్, ముంబై హై, గోదావరి, కృష్ణా నదీ పరివాహక ప్రాంతాల్లో చమురు లభిస్తుంది. పెట్రోలియం శుద్ధి. పెట్రోలియం ముదురు రంగు కలిగి జిడ్డుగా ఉండే ద్రవం. ఇది దుర్వాసన కలిగి ఉంటుంది. ఇది పెట్రోలియం గ్యాస్, పెట్రోలు, డీజిల్, కందెన నూనె, పారాఫిన్ మైనం వంటి మిశ్రమాలను కలిగి ఉంటుంది.
పెట్రోలియం వివిధ అనుఘటాలు, అంశీభూతాలను వేరు చేయడాన్ని పెట్రోలియం శుద్ధి అంటారు. ఇది పెట్రోలియం శుద్ధి కర్మాగారంలో చేయబడుతుంది. పెట్రోలియం అంశీభూతాలు, వాటి ఉపయోగాలు. పెట్రోలియం అంశీభూతాలు ఉపయోగాలు. 1. ద్రవ రూపంలో పెట్రోలియం గ్యాస్ LPG గృహ పరిశ్రమలకు ఇంధనం. 2. పెట్రోలు మోటారు ఇంధనం, విమాన ఇంధనం, డ్రై క్లీనింగ్ కొరకు ఉపయోగించే ద్రావణి. 3. కిరోసిన్ స్టవ్లు, దీపాలు, జెట్ విమానాల ఇంధనం. 4. డీజిల్ భారీ మోటారు వాహనాలకు ఇంధనం, విద్యుత్ జనరేటర్లు. 5. కందెనలు తలాల మధ్య ఘర్షణను తగ్గించడానికి. 6. పారాఫిన్ మైనం, లేపనాలు, కొవ్వొత్తులు, వ్యాజిలిన్ మొదలైనవి. 7. బిటుమెన్ పెయింట్స్, రోడ్ల ఉపరితలాలు వేయడానికి. పెట్రోలియం సహజవాయువు నుండి అనేక ఉపయోగకరమైనటువంటి పదార్థాలు లభిస్తాయి. వీటిని పెట్రోకెమికల్స్ అంటారు. వీటిని డిటర్జెంట్లు, కృత్రిమ దారాలు, పాలిథిన్, ఇతర మానవ నిర్మిత ప్లాస్టిక్ తయారీలో ఉపయోగిస్తారు. సహజవాయువు నుండి పొందిన హైడ్రోజన్ వాయువు ఎరువుల తయారీలో ఉపయోగిస్తారు. పెట్రోలియం గొప్ప వాణిజ్య ప్రాముఖ్యత కారణంగా దీనిని నల్ల బంగారం అని కూడా పిలుస్తారు. సహజ వాయువు. సహజ వాయువు చాలా ముఖ్యమైన శిలాజ ఇంధనం. ఎందుకంటే దీనిని పైపుల ద్వారా రవాణా చేయడం సులభం. సహజ వాయువును అధిక పీడనం వద్ద సంపీడ్య సహజ వాయువుగా నిల్వ చేయబడుతుంది. సిఎన్జిని విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగిస్తారు. ఇది తక్కువ కాలుష్యాన్ని కలిగించడం వలన రవాణా వాహనాలకు ఇంధనంగా ఉపయోగిస్తారు. ఇది స్వచ్ఛమైన ఇంధనం. గొట్టాల ద్వారా సరఫరా చేయబడి గృహాలు, కర్మాగారాల్లో నేరుగా మండడం సిఎన్జి గొప్ప ప్రయోజనం. గొట్టాల ద్వారా పంపిణీ చేసే ఇటువంటి వ్యవస్థ ఢిల్లీలోని కొన్ని ప్రాంతాలు, వడోదర, గుజరాత్, ఇతర ప్రదేశాల్లో ఉన్నాయి. సహజ వాయువును అనేక రసాయనాలు, ఎరువుల తయారీకి ముడి పదార్థంగా కూడా ఉపయోగిస్తారు. భారతదేశం అపారమైన సహజవాయువు నిల్వలను కలిగి ఉంది. మన దేశంలో త్రిపుర, రాజస్థాన్, మహారాష్ట్ర, కృష్ణా గోదావరి డెల్టాలో సహజవాయువు కనుగొనబడింది. చనిపోయిన జీవుల నుండి ప్రయోగశాలలో బొగ్గు, పెట్రోలియం, సహజవాయువును తయారు చేయలేము. భారతదేశంలో వాహనాలు నడిపేటప్పుడు పెట్రోల్, డీజిల్ ఎలా ఆదా చేసుకోవాలో పెట్రోలియం కన్జర్వేషన్ రీసెర్చ్ అసోసియేషన్ వారు ప్రజలకు సలహాలు ఇస్తారు.
ఖాళీలను పూరించండి. ఏ శిలాజ ఇంధనాలు బొగ్గు, పెట్రోలియం, సహజవాయువు. బి పెట్రోలియం నుండి వివిధ అనుఘటాలను వేరు చేసే ప్రక్రియను పెట్రోలియం శుద్ధి అంటారు. సి వాహనాలలో ఉపయోగించే సిఎన్జి ఇంధనం అతి తక్కువ కాలుష్యాన్ని కలుగజేస్తుంది. 5. క్రింది వాక్యాలకు ఎదురుగా తప్పు ఒప్పులకు టిక్ చేయండి. ఏ ప్రయోగశాలలో శిలాజ ఇంధనాలను తయారు చేయవచ్చు. తప్పు. బి పెట్రోల్ కంటే సిఎన్జి ఎక్కువ కాలుష్యకర ఇంధనం. తప్పు. సి కార్బన్కు దాదాపు స్వచ్ఛమైన రూపం కోక్. ఒప్పు. డి కోల్తార్ అనేది వివిధ పదార్థాల మిశ్రమం. ఒప్పు. ఈ కిరోసిన్ శిలాజ ఇంధనం కాదు. తప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.